అయ్యే నకిలీరా బాబట్టి, బిడ్డే నకిలీ నకిలీ నకిలీ, అన్ని నకిలీ. ఆమె కులంతో పాటు మతాన్ని కూడా అగౌరవపరుస్తా ఉంది. ఇవాళ ఎందుకు కేకలేస్తున్నారంటే కడియం అంటే కడియంకి తగిన మిండడు రాజన్న చూస్తున్నారు, ఎదురు చూస్తా ఉన్నారు. సవాల్ చేస్తున్నా, నీకు దమ్ము ధైర్యం సిగ్గు శరం ఉండేది ఉంటే బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. చూసుకుందాం రా, చూసుకుందాం రా, వస్తావా? ఏదో సుప్రీంకోర్టు గురించి కాదు మాట్లాడేది. నీ ఆత్మకు తెలుసు నువ్వు ఎక్కడ పుట్టావో, మీ అయ్యకు తెలుసు నువ్వెవరివో, మీ అవ్వకు నిజంగా తెలుసు ఎవరివో. నీ అన్నదమ్ములను ఎన్డీఏ, నీ ఎన్డీఏ పరీక్ష చేస్తే, డిఎన్ఏ పరీక్ష చేస్తే, సారీ డిఎన్ఏ పరీక్ష చేస్తే కుల్లం కుల కథం కుల్లం కుల అన్నదమ్ముల డిఎన్ఏ చేయాలి. నీ డిఎన్ఏ పరీక్ష చేస్తే కుల్లం కుల బయటపడుతుంది. సుమోటోగా తీసుకోండి కేసు, సవాల్ చేస్తా ఉన్నాను. ఎందుకోసం ఈ మాట అంటున్నంటే బాధ. నేను ఆ మాట అనకూడదు కానీ ఊంచితే, నేను వదిలేస్తే ఇవాళ ఇవాళ ఏకమేకైపోయిండు. కడియం శ్రీహరికి మాత్రం సవాల్ చేస్తా ఉన్నా, నీకు సిగ్గు శరం అంటే వెంటనే రాజీనామా చేయి. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా సెడుగుడు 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 సెడుగుడు.
కానీ వ్యక్తి వ్యక్తిగత విమర్శలకు దిగి దిగజారుడు మాటలు మాట్లాడి కుల ప్రస్తావన, మత ప్రస్తావన, ప్రాంత ప్రాంతీయ ప్రస్తావన తెచ్చి ఇంకెన్ని రోజులు పాపం గడుపుకుంటారు? ముప్పై ఏళ్ళ నుంచి నేను గన్పూర్లో ఉన్నా, ముప్పై ఏళ్ళ నుంచి నేను గన్పూర్లో ఉన్నా, యాభై ఏళ్ళ నుంచి ఎస్సీగా నా సర్టిఫికెట్ను వాడుకుంటున్నా. ఈరోజు ఒకడు అంటాడు గన్పూర్ కాదని, ఈరోజు ఒకడు అంటాడు నేను ఎస్సీ కాదని. ఇంతకంటే దివానా ముచ్చట్లు ఇంకేమైనా ఉన్నాయా? ఇంతకంటే చౌకబారు మాటలు ఇంకేమైనా ఉంటాయా? అర్థం చేసుకోవాలి. నిజంగానే మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే మీరు ఎలక్షన్ కమిషన్ ముందర పెట్టండి, రిటర్నింగ్ ఆఫీసర్ ముందర పెట్టండి, మీ మీ యొక్క వాదన వినిపించండి, మీకు అనుకూలమైన తీర్పు తెచ్చుకోండి. అది ఏం చేయకుండా తొడలు కొడతాము, డ్యాన్సులు చేస్తాం. ఏమైనా కళాకారులమా ఆ రోజు కూలీ ఇస్తే వచ్చి డ్యాన్సులు చేయడానికి? ఏమైనా కళాకారులమా వచ్చి డయాస్ మీద తొడలు కొట్టడానికి? బుద్ధి ఉండాలి, కాస్తంతనైనా ఇజ్జత్ కాపాడుకోవాలి. ఎవరు ఎన్ని రకాల ప్రేలాపనలు చేసినా, ఎవరు ఎన్ని రకాల మాట్లాడినా విజయము కాంగ్రెస్ పార్టీది. మే పదమూడవ తారీఖు నాడు ప్రజలు స్పష్టమైన తీర్పు ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయబోతున్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. మా కార్యకర్తలు, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అనుకుంటున్నారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తుంది. రాహుల్ గాంధీని మేమందరం కూడా ప్రధానిగా చూడాలని కోరుకుంటున్నాం. Thank you very much. ఇక మందకృష్ణ గురించి, మోత్కుపల్లి గురించి, రాజయ్య గారి గురించి నేను మాట్లాడితే నా సమయం వృధా అవుతుంది.
వాళ్ళకున్న పలుకుబడి ఏంటో, ప్రజలలో ఉన్న వాళ్ళకున్న పేరేంటో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకోను. వాళ్ళు ఏమైనా మాట్లాడినా నేను పట్టించుకోను. ఫస్ట్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రతి బహిరంగ సభలో చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. వందకు వంద శాతం అది జరిగి తీరుతుంది. రైతులకు తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ ఇప్పుడు చివరికి ఏ పరిస్థితి వచ్చిందంటే, వర్షాలు పడక కరువు వస్తే కూడా కాంగ్రెస్ పార్టీ వల్లనే కరువు వచ్చింది అంటున్నారు. ఇంత ఇంత నీచంగా ఎవరు పడితే వాడు ఏది పడితే అదే మాట్లాడితే ఏం చేస్తారు? ప్రకృతి కరుణించకపోతే కరువు వస్తుంది, వర్షాలు లేకపోతే కరువు వస్తుంది. పార్టీలు మారినంత మాత్రాన, ప్రభుత్వాలు మారినంత మాత్రాన కరువు వస్తుందా? ఇంత దుర్మార్గంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు.